మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయను. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తాడులే అని అనుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు పాపాలను ఒప్పించేది దేవుని యందు విశ్వాసం ఉంచడం, లోకమును ఒప్పింపచేయను. ఆదరణకర్త వచ్చి ఏం చేస్తాడు? లోకమును ఒప్పింపజేస్తాడు పాపను. పరి పరిశుద్ధులైన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, బాప్తీసం పొంది రక్షణ మార్గంలో వెళ్తున్న వారు పాపం చేసినప్పుడు నీ మనస్సాక్షి నీకు చెప్తూ ఉంటుంది. లోపల పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తూ ఉంటాడు. నువ్వు ఒప్పుకోవాలి, నువ్వు సరి చేసుకోవాలి. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో పాత నిబంధనలో ఉన్నటువంటి దావీదు గారే, లేకపోతే ఆ కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకును, నీకు ఆయాసకరమైన మార్గము నా ఉన్నదనేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించు. ఆయన సరి చేసుకుని సరి చేసుకుని అంటున్నాడు, నువ్వు కూడా నన్ను పరిశోధించు ప్రభువా, ఒకవేళ ఏమన్నా తేడా ఉందేమో నా ఆలోచనలో నన్ను సరిచేయి. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఇది ప్రతిరోజు ప్రతి క్రైస్తవుడు చేయాల్సినటువంటి అభ్యాసం. ప్రభువా, ఒకవేళ నేను తేడాగా ఉన్నానేమో, నేను చేసిన ఈ పని మంచిదేనా, ఈ దినాన నేను తీసుకున్న పలానా నిర్ణయం కరెక్టేనా, నీకు ఆయాసకరమైందేనా అది, లేకపోతే నిన్ను ఆనంద పెట్టేదా, ఇది నీ నామానికి మహిమ తెచ్చేటువంటి స్టెప్పేనా, లేకపోతే నీ నామాన్ని ఘనహీనపరిచేదా? ఆయన మహిమ కొరకు చేయనిది ఏదైనా అది పాపమే. దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేనిది ఏదైనా అది పాపమే. సో ఆ సెన్సిటివిటీతో బ్రతకడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగా.